స్వాహ. ఓం క్షిప ఓం స్వాహ. ఓం శుభ ఓం క్షిప ఓం స్వాహ. ఓం శుభ ఓం స్వాహ. ఓం క్షిప ఓం స్వాహ. ఓం శుభ ఓం క్షిప ఓం స్వాహ. ఓం శుభ ఓం స్వాహ. ఓం క్షిప ఓం స్వాహ. ఓం శుభ ఓం స్వాహ. దేవతాభ్య ఇదం నమః. ఏవం బ్రహ్మవాక్యం హోష్యే అసనేన మన్యస్వ హనుమతేన మన్యస్వ పరాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్రశస్త్రాది సంహర సంహర మృత్యోర్మోదాయ కుంభ బ్రహ్మణే పరం జ్యోతిషే ఓం బ్రహ్మ సహస్రారహం స్వాహా. సుదర్శనాయ ఇదం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వవిక్షోభణహరాయ కుంభ బ్రహ్మణే పరం జ్యోతిషే ఓం బ్రహ్మ సహస్రారహం స్వాహా. సుదర్శనాయ ఓం హ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ సంహర సంహర మృత్యోర్మోదయోదయ శోర్నాదయాయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీత
మరియు గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ మా తంగలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
షన్నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా. ఓం భద్రం కర్ణే విశ్వయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
మయి ఆశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
నమస్కారాలు, నమస్కారాలు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
నమస్కారాలు, నమస్కారాలు.
ఏ చోటు కొంచెం వి షేప్లో ఉండమను.
ఈరోజు తంగలపల్లి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకు మా ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారికి, అలాగే సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి, market committee chairperson Velmula Swaroopa Tirupati Reddy గారికి,
దయచేసి ఎన్ని ఎన్ని జంటలు ఉంటే అన్ని నెయ్యి తీసుకోగలరు.
గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి, అలాగే market committee vice president Nerala Narasimha Goud గారికి మా యొక్క తంగలపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, గత మూడు రోజులుగా ఇక్కడ తంగలపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా మేము జరుపుకుంటా ఉన్నాం.
ఒక గుండం మీద ఇద్దరు జంటలున్నా, నలుగురు జంటలున్నా, నాలుగు అయితే నాలుగు, రెండు అయితే రెండు తీసుకోగలరు. అలాగే ఆ నెయ్యి వేసే స్టిక్ వచ్చింది అందరికీ చూసుకున్నారా? నెయ్యి వేసే స్టిక్, ఓకే. నవధాన్యాలు, పండ్లు ఇట్లా తెచ్చుకున్నారా అందరూ? ఎవరన్నా నైవేద్యానికి పండ్లు ఏమైనా తెచ్చుకున్నారా?
ప్రొద్దున నుండి హోమాలు, కుంకుమ పూజలు, స్వామివారికి అభిషేకాలు, వివిధ స్వామివారి కైంకర్యాలతోటి మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా గ్రామ ప్రజల సహకారంతో ఈ నిర్మాణ దాతలతోటి వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మూడవ రోజు సుదర్శన లక్ష్మీ నరసింహ సుదర్శన హోమం కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ రోజుకి చివరి రోజు పూర్ణాయుతితోటి ఈరోజు కార్యక్రమాలు సాయంత్రం వరకు ముగుస్తాయి. ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొన్న గ్రామ ప్రజలకు, దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా దేవస్థానం నిర్మాణ కమిటీ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
పల్లి మండల కేంద్రంలో స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణం గావింప చేసుకొని మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ సంఘాల సహకారము, భక్తుల సహకారము, ప్రజలందరూ కూడా ఐక్యంగా స్వామివారి ఆలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా బాగా గుర్తు ఆలయ ప్రతిష్ఠ రోజు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తంగలపల్లి ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలు కూడా అందాలి, లోక కళ్యాణం జరగాలి, లోకశాంతి జరగాలని చెప్పి ఆనాడు కూడా స్వామివారిని వేడుకోవడం, మరి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కూడా చక్కటి కార్యక్రమాలు మూడు రోజులుగా శ్రీ లక్ష్మీనరసింహ ఆలయ కమిటీ అధ్యక్షులు ఉన్నటువంటి శ్రీనివాస్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజా జీవితంలో వారు, భక్తులు అందరి సహకారంతో మూడు రోజులుగా మరి లక్ష్మీనరసింహ సన్నిధిలో స్వామివారికి ప్రీతి పాత్రమై అయినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజా కైంకర్యాలను బ్రాహ్మణోత్తముల చేత చేపడుతూ అంతా మంచి జరగాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసేటువంటి కార్యక్రమాలు నేడు మూడో రోజు శ్రీ లక్ష్మీనరసింహ స్వామి సుదర్శన యాగం కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి ఘనంగా ఏర్పాటు చేయడానికి కోసం. ఇవన్నీ కూడా మన హైందవ సంస్కృతిలో సనాతన ధర్మాన్ని కాపాడుతూ అసలు ప్రపంచంలోనే హైందవ సంస్కృతిలో ఉన్నటువంటి పూజా విధానాలను, పూజా కైంకర్యాలను ఏ విధంగా చేపడుతున్నది అని గమనించి ఇతర దేశాల్లో కూడా ఇలాంటి విధానాన్ని అవలంబిస్తూ ఆయా దేశాల్లో కూడా లోక కళ్యాణం జరగాలని, ప్రజలందరూ కూడా సుఖంతో ఉండాలని చెప్పని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆయుర్తో ఉండే విధంగా మన పూజా విధానాన్ని కూడా చూస్తూ గమనిస్తూ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న తీరును గమనిస్తే మన సంస్కృతి ఎంత గొప్పదో, మన హైందవ సంస్కృతిలో మన దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఎంత గొప్ప ఈ సందర్భంగా అర్థమవుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్తూ, మరి ఆనాడు పురాణాల్లో చూసినా ఏ ఎప్పుడు ఏ ఏ ఇబ్బంది వచ్చినా భగవంతుని స్మరిస్తూ ఆ ఇబ్బందిని అధిగమించే కార్యక్రమం చేసేటువంటి దాన్ని ఆయా గ్రామాల్లో గ్రామానికో దేవత, ఒక గ్రామంలో శ్రీరాముడు ఉంటే, ఒక గ్రామంలో లక్ష్మణ స్వామి ఉంటే, ఒక గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఉంటే, ఒక గ్రామంలో ఆంజనేయుడు ఉంటే, ఒక గ్రామంలో అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి రూపంలో, ఒక గ్రామంలో సంతోషిమాత రూపంలో, మొత్తానికి మనం అందరినీ కూడా ఆయా దేవుళ్ళను గ్రామాల్లో గ్రామ సంరక్షణ కొరకు, గ్రామంలో ఎలాంటి కీడు రాకుండా చూడడానికి, గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంతో ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ప్రతి గ్రామంలో గుడి బడి రా తప్పనిసరిగా ఉండే విధంగా ఆనాడు ఏర్పాటు చేసినటువంటి దానిలో భాగంగా మరి ఇక్కడ నూతనంగా లక్ష్మణ స్వామి ఆలయాన్ని ఇప్పుడున్నటువంటి భక్తులకు అనుగుణంగా పెరుగుతున్న భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చక్కటి దేవాలయాన్ని నిర్మించుకొని ఆ దేవులకు వచ్చేటువంటి భక్తులకు ఆ శ్రీ లక్ష్మణ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి లక్ష్మణ స్వామి కళ్యాణం కూడా చేసుకునే క్రమంగా చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి ఇక్కడ భక్త జనావాళ్ళకి, మండల కేంద్రం సంబంధించిన పెద్దలందరూ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు అందజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మన విధానాన్ని, మన హైందవ సంస్కృతిని కాపాడుకుంటూ ఈ ప్రాంత సస్యశ్యామలంగా ఉండే విధంగా చక్కటి సమయంలో చక్కటి వేళలలో స్వామివారికి కొలువు చేస్తూ స్వామివారికి చక్కటి పూజా కైంకర్యాలు చేస్తూ మరింత ముందుకు సాగాలని చెప్పని నేను ఆలయ కమిటీకి, గ్రామ పెద్దలకు పిలుపునిస్తూ, ఈనాడు ప్రథమ వార్షిక సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా, వేదిక మీద ముందున్నటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.